వి న్యూస్కి స్వాగతం. వినుకొండ ప్రముఖ చిత్రకారులు ఈ ప్రసాదరావు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి సంవత్సరానికి ఒక కొత్త బొమ్మ గీయటం జరుగుతుందని, అలాగే ఈ నూతన సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదుకు ఆహ్వానిస్తూ సృష్టికి మూలం అమ్మ జగన్మాత రెక్కలు కట్టుకొని విశ్వ మానవాళి జంతువులకు భూమిపై జీవించే అన్ని రకాల పురాణులు సుఖశాంతులతో ఆయుర ఆరోగ్యాలతో ఏ ఇబ్బందులు కలగకుండా ఆనందంగా ఆహ్లాదంగా
వినుకొండ ప్రజల
నియోజకవర్గ ప్రజలందరికీ
అద్భుతంగా
ప్రజలందరికీ
నూతన సంవత్సర
కులమతాలకు అతీతంగా
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
జీవించాలని రెండు వేల ఇరవై ఐదుకు రెక్కలు కట్టుకొని దివి నుండి భువికి వస్తున్నట్లుగా ఈ బొమ్మ గీయటం జరిగిందని తెలిపారు.
వినుకొండ
అనంతరం న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేశారు.
వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వినుకొండ ప్రజల ప్రజలందరికీ శుభాకాంక్షలు. వినుకొండ ప్రజలకు నమస్సుమాంజలు. నేను మీకు పరిచయమే. నా యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి పండుగకు ప్రతి సందర్భానికి ఊహించి దానికి సందర్భోనుచితంగా బొమ్మ వేయటం నా యొక్క హాబీ. అందులో భాగంగా ఈ ఏడు నూతన సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు సంబంధించి ఓ బొమ్మ గీయటం జరిగింది. ఈ బొమ్మ సారాంశం ఏంటంటే జగన్మాత సృష్టికి జగన్మాత మూలం, ఆమె సృష్టిని సృష్టించింది. అటువంటి అమ్మవారు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో ప్రజలకు సుఖశాంతులు, అష్ట ఆరోగ్యాలు అన్నీ బాగుండాలని, అందరూ కళకళలాడుతూ ఉండాలి, అన్ని జీవరాశులు బాగుండాలి, భూమి మీద కులమతాలకు అతీతంగా ప్రజలందరూ హ్యాపీగా సమానత్వంగా బతకాలని ఆమె ఆకాశం నుంచి రెక్కలు కట్టుకొని రెండు వేల ఇరవై ఐదుని తీసుకొస్తుంది మన భూమి మీదకి. తీసుకొని సుఖశాంతులు వర్ధిల్లా అని చెప్పి ఆమె ఉద్దేశం ఉన్నట్టుగా నేను క్రియేషన్ చేసి బొమ్మ వేశాను. ప్రతిదీ క్రియేషన్ అండి, కాపీ ఉండదు. అట్లానే ఈ మధ్య ఘంటసాల అంటే మన ఘంటసాల జయంతి సందర్భంగా మన మాజీ ఎమ్మెల్యే గారు నాకు సన్మానం చేసి అవార్డు ఇచ్చారు. తర్వాత ఉత్తరప్రదేశ్లో మొన్న రీసెంట్గా రెండు అవార్డు తీసుకున్నాను. హైదరాబాదు రవీంద్ర భారతిలో ఇండియన్ ఐకాన్ అవార్డు తీసుకున్నాను. వరంగల్లో కళా సామ్రాట్ బిరుదు కూడా తీసుకున్నానండి. ఇవన్నీ చెప్పడం ఏంటంటే నేను గొప్పగా చెప్పుకోవడం కాదండి, ఇవి ఉన్నాయి అని నా యొక్క గుర్తింపుగా చెప్పుకోవడం కానీ నేనేదో సాధించి చెప్పడం కాదు. కాబట్టి ఇట్లానే మీ యొక్క ఆశీస్సులు, మీ యొక్క ప్రోత్సాహం నాకుంటే ఇలాంటి బొమ్మలు ఇంకా చాలా వేసి ఎన్నో అవార్డులు తీసుకుంటాను అని పట్టుదలగా చెప్తున్నాను. మీ ప్రోత్సాహమే నాకు ఇది. మీ ప్రోత్సాహం లేకపోతే నేనేం చేయాలి? మీ ప్రోత్సాహం అంటే నాకు బండికి ఆయిల్ ఎట్లా ఉంటే నడుస్తుందో మీ ప్రోత్సాహం నాకు ఆయిల్ లాంటిది. కాబట్టి మీ యొక్క ప్రోత్సాహం ఉన్నంతకాలం నేను ఈ వర్కులు చేస్తూనే ఉంటాను, అవార్డులకు పోతూనే ఉంటాను. అన్ని రాష్ట్రాల్లో వర్క్ అవార్డులు వచ్చేసాయండి. అది తెలియజేయటం నాకు చాలా సంతోషమైన విషయం. మీ అందరికీ తెలియజేయాలి, మీరు మా కుటుంబ సభ్యులు కాబట్టి మీ అందరికీ తెలియజేయాలి కాబట్టి ఈ విషయాలు చెప్తున్నాను. నేనేదో సాధించాను గొప్పని కాదు. ఈ యొక్క రెండు వేల ఐదుకు ఈ బొమ్మ గీయించడం జరిగింది. ప్రతి సంవత్సరం గీస్తుంటాను, ప్రతి పండుగ గీస్తుంటాను. ఇది కూడా అప్పటికప్పుడు ఒక గంట ముందే అనుకొని గీయడం జరిగింది. ఇంకా బొమ్మ కూడా ఆరలేదు, ఇంకా వెయ్యాలి కదా, తర్వాత మా టైం పోతే కదా వెయ్యాలని వెలా అని చెప్తే విలేకరులు వచ్చి తీసుకోవడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క న్యూస్ తీసుకొని కవర్ చేసిన విలేకరులకి నా యొక్క మనస్పూర్వక సో హృదయాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు ఆ యొక్క సంవత్సరం అయిపోయింది, టాటా వేసింది. ఇప్పుడు కొత్త సంవత్సరం మనం ఆహ్వానిస్తున్నాము. ఈ యొక్క సంవత్సరంలో నియోజకవర్గ ప్రజలు అందరూ సుఖశాంతులతో, ఆరోగ్యాలతో, ఆనందంగా, ఎంతో ఇదిగా ఆహ్లాదంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఐదు శుభాకాంక్షలు నా తరపున.